anna lezhneva. ప్రతి మగాడి జీవితం వెనుక ఆడది ఉంటుందంటారు. అలాగే pawan kalyan జీవితంలో కూడా అమ్మ, వదిన తర్వాత తన భార్య కూడా ఉంటుంది. ఇటీవల pawan kalyan ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఇరవై ఒకటికి ఇరవై ఒకటి శాసనసభ, రెండు లోక్సభ స్థానాల్లో అఖండ విజయం సాధించిన తర్వాత తన సతీమణి అన్నా లెజినోవా అతనికి వీర తిలకం దిద్దుతున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. అంతేకాదు, చిరంజీవి ఆశీర్వాదం కోసం ఇంటికి వచ్చినప్పుడు పవన్ తన వదిన అమ్మకి కాళ్లు మొక్కిన సమయంలో పవన్ చెప్పుల్ని అసౌకర్యం కలిగించకుండా పట్టుకుని ఒక భార్యగా గౌరవంగా నిలబడ్డారు. కానీ అంతకు ముందు నుంచే ఆమె భారతీయ సాంప్రదాయాల పట్ల పెద్దగా అవగాహన లేనప్పటికీ అప్పట్లో అన్నా లెజినోవా పవన్ కి హారతి పడుతూ వీర తిలకం దిద్దుతూ పవన్ కారుకి దిష్టి తీసి కొబ్బరికాయ కొడుతూ గ్రేట్ అనిపించారు. ఆ తర్వాత కూడా భారతీయ సాంప్రదాయం ఉట్టిపడేలా ఆమె నిండు వస్త్రాలతో పబ్లిక్ ఈవెంట్స్ లో కనిపించారు. పవన్ పెద్ద సెలబ్రిటీ అయినా ఆమె ఎటువంటి ప్రగల్భాలకు పోరు. అందరూ మెచ్చే వీర మహిళగా రష్యా దేశంలో పుట్టినా కానీ భర్తకి గౌరవం ఇచ్చే గొప్ప భార్యగా హిందూ సాంప్రదాయాల్ని పాటిస్తూ భర్త విజయంలో కీలక పాత్ర పోషించారు అన్నా లెజినోవా అని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఒకసారి ఆమె నేపథ్యం చూస్తే పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో రష్యాలో క్రిస్టియన్ కుటుంబంలో జన్మించారు. ఆర్థిక సమస్యలతో స్కూలింగ్ విద్యతోనే చదువు ఆపేసి మోడలింగ్ రంగం వైపు అడుగులు వేశారు. అలా సినిమా పరిచయాలతో సినిమాలు చేస్తూ రెండు వేల పదకొండులో తెరకెక్కిన తీన్మార్ సినిమాలో సైడ్ యాక్టర్గా అవకాశం పొందారు. పవన్కి సినిమా షూటింగ్లో పరిచయమైన అన్నా లెజినోవాతో మంచి స్నేహం కొనసాగించారు. అన్నా పవన్ మధ్య చాలా ఏజ్ డిఫరెన్స్ ఉంది. వీరిద్దరి వయసు ఎంత అని పరిశీలిస్తే pawan kalyan పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెప్టెంబర్ రెండున జన్మించారు. ఆయన వయసు యాభై మూడు సంవత్సరాలు, ఆమె వయసు నలభై నాలుగు సంవత్సరాలు. దాదాపు తొమ్మిదేళ్లు pawan kalyan కంటే ఆయన భార్య చిన్నది. ఈ క్రమంలో కొన్నాళ్ళు ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడటంతో ప్రేమించుకుని రెండు వేల పదమూడులో పవన్ ఆమెను మూడో వివాహం చేసుకున్నారు. ఆ క్షణం నుంచి అన్నా లెజినోవా రష్యా సాంప్రదాయాన్ని పూర్తిగా వీడి భారతీయ మహిళగా మారిపోయారు. వీరికి ఒక అమ్మాయి అంజనా పవనోవా, పవన్ తల్లి పేరు కలిసే విధంగా అబ్బాయి మార్క్ శంకర్ పవనోవిచ్ సంతానం ఉన్నారు. అయితే మొదట pawan kalyan వైజాగ్కి చెందిన అమ్మాయిని పంతొమ్మిది వందల తొంభై ఏడులో వివాహం చేసుకున్నారు. మధ్యలో మనస్పర్ధలు తలెత్తడంతో విడాకులు ఇచ్చారు. తర్వాత బద్రి మూవీలో తనతో జతకట్టిన రేణు దేశాయిని ప్రేమించి రెండో వివాహం చేసుకున్నారు. వీరికి అకీరా, ఆద్య సంతానం. రెండు వేల పన్నెండులో రేణు దేశాయికి pawan kalyan విడాకులు ఇచ్చారు. ఇదిలా ఉంటే పెళ్లైన కొత్తలో అన్నా లెజినోవా తన భర్త పవన్తో కలిసి డిన్నర్కి వెళ్లేవారు. కానీ ఎప్పుడు కూడా పబ్లిక్గా ఏ ఈవెంట్స్కి వెళ్లిన సందర్భాలు లేవు. కానీ చిరంజీవి చిన్న కూతురు శ్రీజ పెళ్లికి అన్నా సాంప్రదాయమైన భారతీయ వస్త్రధారణలో కనిపించి షాక్ ఇచ్చారు.
చీరకట్టు, నుదుట బొట్టుతో శ్రీజ పెళ్లిలో అన్నా చాలా చురుగ్గా పాల్గొని మెగా కుటుంబంలో ఎలా కలిసిపోతున్నారో చెప్పకనే చెప్పారు. ఒక సందర్భంలో నాగబాబు కూడా రేణుదేశాయ్ కంటే అన్నా లెజినోవానే తమ కుటుంబంలో బాగా కలిసిపోతున్నారని ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అన్నా లెజినోవా అంటే మెగా కుటుంబంలో అందరికీ ఇష్టమేనట. దానికి కారణం అన్నా మెగా కుటుంబ సభ్యులతో వ్యవహరించే తీరే అని చెప్పుకోవచ్చు. ఆమె పవన్ని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించారు కాబట్టే తన రష్యా జీవితాన్ని మర్చిపోయారు. పవన్ పెద్ద కొడుకు అకీరానందన్ ఆధ్యాలను కూడా సొంత పిల్లల్లా చూసుకుంటుంది. వారు కూడా సెలవులు వచ్చినప్పుడల్లా వీరితోనే గడపడానికి ఇష్టం చూపుతారు. ఆమె ముందు క్రిస్టియన్ కాబట్టి క్రిస్మస్ సందర్భంగా ఆమె తన పుట్టింటికి వెళ్తారు. pawan kalyan కూడా ఆమె మతాన్ని గౌరవిస్తూ అప్పుడప్పుడు చర్చిలకు వెళ్తుంటారు. ఇక ఆమె సోషల్ మీడియాకు దూరంగా ఉంటారు. తన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా అప్లోడ్ చేసిన సందర్భాలు కూడా లేవు. దీన్ని బట్టి చూస్తుంటే ఆమె మిగతా ప్రపంచంతో సంబంధం లేకుండా కేవలం పవన్కి మాత్రమే సేవ చేస్తూ మెగా కుటుంబంలో అందరితో కలిసిమెలిసి మెగా కోడలిగా మంచి పేరు సంపాదించుకుంటూ పవన్ కళ్యాణ్కి జీవితంలో అన్ని విధాలుగా తోడ్పడుతున్నారు.